ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. హరి ఓం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్త్వస్తి న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సక్తుమివతి తమునా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మీర్నిహతాధివాచి. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మీనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదో తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరపబోతున్నాడు. అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు ఆ పుబ్బ పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు పదిహేనవ తేదీ నుండి అంటే సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి సెప్టెంబరు ఇరవై ఐదవ తేదీ వరకు కూడా మఖా నక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో, కేతువు శుక్ర నక్షత్రంలో, అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని ఆ మనకి కలుగజేస్తూ ఉంటాడు. అంటే భక్తి పారవస్యాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా, ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు. మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి, సుఖమయకారకుడైనటువంటి, ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహమైనటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి, కారకుడైనటువంటి, సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురు కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశుల వారికి వైవిధ్యకరము, కొన్ని రాశుల వారికి అనుకూలత్వము. అసలు ఈ శుక్రకేతువులు, శుక్రుడనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని, దాంపత్య సుఖానికి కారకుడు. ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము. మరి ఈ శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క పది రోజులు ఇరవై ఐదు నుంచి సెప్టెంబరు పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు కూడా కొంత ఆ పురుషుల యొక్క మనస్తత్వాలు, వారు ఆచరించేటటువంటి విధి విధానాలు, వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము, అట్లాగే ఆ అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము, కొన్ని కారణాల వల్ల, అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళైతే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు, సంతాన హీనత వలన కావచ్చు, అట్లాగే పురుషులకి సంబంధించి మరి ఆ భోగత్వము, అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారకుడు. కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు మనకి దసరా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండటం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల యందు కొంత ఆసక్తి తగ్గుతుంది, ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు, అవసరం లేనటువంటి కొన్ని దుర్వ్యసనాలు, అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ ఆరో తేదీ వరకు కూడా చాలా మంది అనుభవించే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శుక్రకేతువుల దోష పరిహారార్థమై గణపతి ఆరాధన చెయ్యటము, గణపతి అష్టోత్తర పూజ, లక్ష్మీ గణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి హోమము, అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి. కాబట్టి అష్టలక్ష్మీ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి, ధన రాబడి పెరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ పదకొండు రోజులు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము, శుక్రగ్రహ శుక్రగ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది. రవిచంద్రులే కాకుండా శు అన్ని గ్రహాలకి గ్రహణ దోషం ఉంటుంది. అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకున్నటువంటి సర్పసూక్తాలలో ఎన్నో నవవిధ ఆ రుణాలలో రుణాలకి సంబంధించి, శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు, స్త్రీ రుణాలు, అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ తొమ్మిదో తారీఖు ఈ ఆరో తారీఖు వరకు కూడా. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చెయ్యండి, అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి, అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి. గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చండీ పరమా వరదేవత దుర్గాదేవి అనుగ్రహము, అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి. మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పుల వలన ఇప్పుడు ఆ అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము, కేతుగ్రహము, రాహుగ్రహ వీక్షణ ఈ మూడింటి యొక్క స్థితి అంత యోగకరము కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు, లేకపోతే అందరికీ కావచ్చు, కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని, కేతుగ్రహ జపాన్ని, రాహుగ్రహ జపాన్ని లేదా సర్పసూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు, చండీ హోమాలను కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వల్ల కలుగుతోంది. కాబట్టి శుక్రగ్రహ, కేతుగ్రహ, రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి, దుర్గాదేవి, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు, ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాల్ని చక్కగా నిత్యం పఠిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి. ముఖ్యంగా మనకి ఈ యొక్క ఇరవై ఐదు రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి మీనరాశి వారికి ఈ నెల సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబరు తొమ్మిదవ తేదీ వరకు కూడా మరి తృతీయ అష్టమాధిపతి అయి పాపి అయినటువంటి శుక్రుడు ఆరో స్థానంలో ఉండటం అనేటటువంటిది కొంత అవయోగకరం. అందులో కేతువు ఆరులో ఉండటం వలన కొంత వీరికి లాభకరమైనప్పటికీ ఈ శుక్రుడితో కూడినటువంటి కేతువు వలన వీరు అనుకున్న ప్రతి కార్యాలయందు సంకల్పము నెరవేరక మానసికంగా వీరు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు, తలిచిన ఏ కార్యక్రమము కూడా వీరికి వెసులుబాటు కాకపోవటము, అనుకున్నది అనుకున్నది జరగకపోవటము, వస్తున్నాయి లేకపోతే బంధువుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి అనుకున్నటువంటి విషయాలలో భార్య వలన సహకారం అందుతుంది, భర్త వలన ధన సహకారం అందుతుంది అనుకున్నటువంటి విషయంలో, లేకపోతే ఎవరైనా ధనం ఇస్తారు, అప్పిస్తారు, అది వ్యాపార నిమిత్తంగా, అది ప్రయాణ నిమిత్తం కానీ, లేకపోతే కుటుంబంలో పోషణ నిమిత్తం కానీ ఎవరినో మీరు అడిగారు, సహకారం అడిగారు, వారు ఇస్తామన్నారు. కానీ దగ్గర దాకా వచ్చేసరికి మీరు ఫోన్ చేస్తే వారు ఏదో ఒక సాకు చెప్పి మీకు ఇవ్వకపోవటం, అంటే పనులలో మీరు అనుకున్నది జరగకపోవటానికి ఆటంకాలు కూడా ఈ శుక్రకేతువుల యొక్క కలయిక వలన కలుగుతున్నాయి. అట్లాగే మీకు సంఘంలో ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టల యందు కొంత భంగం కలిగే అవకాశం ఉంటుంది. మీరు ఎవరికైనా ధనాన్ని అవతల వ్యక్తులకి అప్పిచ్చుంటే అది మళ్ళీ తిరిగి రావడానికి చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజుల్లో కొంచెం ఆ విషయంలో ఎవరికీ డబ్బులు ఇవ్వటము చేయకండి. ముఖ్యంగా శత్రు వృద్ధి జరుగుతుంది. బంధుమిత్రాదులతో ఆకస్మికంగా ఏదో ఒక విషయార్థమై, అది ఉద్యోగ విషయంలో కావచ్చు, లేకపోతే జరిగిపోయినటువంటి కొన్ని ధనపరమైనటువంటి విషయాల్లో కావచ్చు, కోర్టు కేసుల్లో కావచ్చు, ఒక అమ్మాయి గురించి కావచ్చు, ప్రేమ వ్యవహారం గురించి కావచ్చు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుసంధాన విషయంలో బంధువుల మధ్యలో ఇరకటం వల్ల కావచ్చు, ఇట్లా ఏ రకమైనటువంటి విషయంలో, లేకపోతే ఏ ఈ విషయాలలో కొంత మీకు అపశృతి కలిగి బంధుమిత్రాదులతో వైఖరిలో లోపం కలుగుతుంది, ఆ విద్వేషము కలుగుతుంది, వారితో వైషమ్యకరమైనటువంటి భాష పరిభాష కూడా కలుగుతుంది. దానివల్ల లేనిపోని శత్రుత్వ వృద్ధి కలుగుతుంది, అట్లాగే రుణవృద్ధి కలుగుతుంది, ఆరోగ్యము చెడిపోయే అవకాశం ఉంటుంది. ఇంత విషయాన్ని అంత విషయంగా అంటే ఏదో చిన్న ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, అది పెద్ద విషయం. ఇప్పుడు కడుపులో నొప్పి వస్తుంది వారికి, ఆ కడుపులో నొప్పి వచ్చినప్పుడు లోపల ఏదో జరిగిపోతుంది, ఏదో ఒక ఆర్గానికి లోపం కలిగిందనేటటువంటి ఒక భూతద్దంలో చూసి భయపడేటటువంటి అవకాశము ఈ కలుగుతుంది. ఒక్కోసారి అది చిత్ర విచిత్రంగా కూడా అనిపించే అవకాశం ఉంటుంది. అది యాక్చువల్లీ ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. తొలగిపోయే అవకాశం కూడా వస్తుంది. అయితే మే ముఖ్యంగా మీనరాశి వారికి ఆకస్మికంగా కుటుంబ విషయార్థమై బంధుమిత్రుల యొక్క ఆ పేరంటాలకో లేకపోతే వాళ్ళు పూజల నిమిత్తమై మిమ్మల్ని పిలవటము, అంటే లోపల కుళ్ళు కల్మషము కుతంత్రము పెట్టుకొని వాళ్ళు మీ యొక్క ధనాన్ని ఆ దెబ్బతీయడానికి, మీకున్నటువంటి ధన సముపార్జన్ని అసలే చాలా కష్టంతో ఉండే పరిస్థితి, ఆ ధన సముపార్జన్ని కూడా వారు తొక్కివేయడానికి, మిమ్మల్ని ఇంకా అభాగ్యవంతుల్ని చేయడానికి చేసే ప్రయత్నంలో మీకు ఫోన్లు చేయటము, మీరు తొందరగా రండి అని చెప్పి ఆకస్మికంగా రా రమ్మంటము, అక్కడికి వచ్చిన తర్వాత అవసరం లేని విషయాలన్నీ పైకి ఎత్తటము, దాని ద్వారా మీ మధ్య వైషమ్యం కలగటం, భార్యాభర్తల మధ్య కూడా చిచ్చు రాబడే అవకాశం ఉంటుంది. కొంతమందికి వ్యాపార వృత్తి విషయాలలో కోర్టు కేసుల ద్వారా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ముఖ్యంగా వీరికి ఉంటుంది. భార్యా బిడ్డల మూలకంగా వ్యయ ప్రయాసలు వీరిని ఒక తారాస్థాయికి తీసుకువెళ్తాయి. ముఖ్యంగా దగ్గర ప్రయాణాల యందు కొన్ని ప్రమాదాలు, ఆటంకాలు, విఘ్నాలు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ కొంచెము ధనము ఇష్టపడి ఖర్చు పెడతారు. అంటే ఏ సువర్ణ ఆభరణము లేకపోతే ఏ వెండి ఆభరణము కొనటానికి ధనాన్ని మీరు బ్యాంకింగ్ వ్యవస్థ నుంచి సహాయ రూపకంగానో లాకర్ నుంచో తీసుకొని వెళ్ళేటప్పుడు, లేదా మీకు ఆకస్మికంగా ఏదైనా లాభం కలుగుతుంది, ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాల్సి వస్తే అవి ఇస్తారు. అవి తీసుకువెళ్ళేటప్పుడు కొంత చోరు చోరీలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే మిమ్మల్ని ఒక భ్రాంతిలోకి తీసుకువెళ్ళి దాన్ని అపహరించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఎవరైనా పెంపుడు జంతువులను కనుక పెంచుకున్నట్లయితే మీనరాశి వారికి ఆ పెంపుడు జంతువులకి విచిత్రకరమైనటువంటి కొన్ని అనారోగ్యాలు కలగటం ద్వారా అది మీ ఇంట్లో కూడా ఒక పెద్ద సమస్యగా మారుతుంది. ధనము ఆ పీడలాగా వెళ్ళిపోతుంది. అట్లాగే మీ ఇంట్లో కూడా ఆ ఆ యొక్క జంతువులకు వచ్చినటువంటి అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి ద్వారా కూడా మీకు ధనము నష్టము కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు ఆ ఈ యొక్క శుక్రగ్రహ, కేతుగ్రహ, రాహుగ్రహ దోష పరిహారార్థమై తప్పనిసరిగా దుర్గాదేవి యొక్క అపరాధ అపరాజిత స్తోత్రాన్ని చదవండి. అట్లాగే దుర్గాదేవి అష్టోత్తరాన్ని, లేకపోతే ఆ దకార గణప దకా దకార గణపతి యొక్క గకార గణపతి యొక్క ఆ పూజని గరికతో చేయండి. తెల్ల పూలతో కానీ కుంకుమతో కానీ అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని నిత్యము చేయండి. నిత్యము ఆరు ఒత్తుల దీపారాధన వేసి ఆవునేతితో దీపారాధన చేసి మీ మనసులో ఉన్నటువంటి బాధలు, ఆ భయాలు, రోగాలు, ప్రమాదాలు నశించాలని ఆ అమ్మవారిని వేడుకోండి. తప్పనిసరిగా మీకు కలిగేటటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగించే శక్తి గణపతికి, మీకు కలిగేటటువంటి లాభాలన్నీ ఇచ్చేటటువంటి శక్తి దుర్గామాతకి ఉంటుంది. కాబట్టి అష్టలక్ష్మి స్తోత్రాన్ని నిత్యము పఠించండి. అఖండమైనటువంటి ధనలాభాన్ని మీ ఇంట్లో చేర్చుకోండి. ఓం దుమ్ దుర్గాయే నమో నమః. మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవడానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి. అట్లాగే ఆ వృషభ రాశి, తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే. కాబట్టి ఈ నక్షత్రాల వారు, ఈ రాశుల వారు, అట్లాగే రాహువుకి సంబంధించి కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా ఆ మఖా నక్షత్రము, అశ్విని నక్షత్రము, మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు, అలాగే ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ పదకొండు రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి, సత్సంతాన వృద్ధికి, అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి, కుటుంబ సౌఖ్యానికి, ఆ వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతలుగా ఉన్న అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి, ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి, ముఖ్యంగా ఆ పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము, అట్లాగే విశేషముగా ఈ పదకొండు రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలితా అష్టోత్తరము, త్రిశతి, అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఎందుకంటే ఒక చండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు, విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి ఇళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ సామాన్యులు సైతము ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి నన్ను సంప్రదించండి. ఈ యొక్క అమావాస్య లోపులు ఎవరైతే గోత్రనామాలు ఇస్తారో వారందరివి కూడా చెప్పి పదకొండు రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ, కుంకుమ, తిలక ప్రసాదము, కంకణ ప్రసాదము పంపించబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము, జన కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమః.